కారణాలు ఏవైనా కూడా కానివ్వండి, ఈ మధ్యన సినిమా తారల జీవితాల్లో విడాకులనేవి సర్వసాధారణమైపోయాయి. కొందరు పెళ్లి చేసుకున్న ఒకటి రెండేళ్లకే తమ వైవాహిక బంధాన్ని ముగించుకుంటుంటే మరికొందరు ముప్పై ఏళ్ళు కలిసుండి కూడా విడిపోతున్నారు. సినిమా తారలు తరచూ ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. సినిమాల పరంగానో లేకపోతే పర్సనల్ లైఫ్ విషయాలతోనో న్యూస్లో నానుతూనే ఉంటారు. అయితే ఈ ఫోటోలో ఉన్న యాక్టర్ మాత్రం కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పుకోవాలి. ఇక తల్లిదండ్రుల విషయానికి వచ్చేస్తే సినిమాల్లో సూపర్ స్టార్స్, కానీ ఈ యాక్టర్ మాత్రం యాక్టింగ్లో వారి దరిదాపులకు కూడా చేరుకోలేకపోయింది. దళపతి విజయ్, రాజ్ కిరణ్, భానుచందర్ లాంటి స్టార్ హీరోల సినిమాల్లో నటించినా కూడా ఎందుకనో అంతగా క్రేజ్ సంపాదించుకోలేకపోయింది. సినిమాల సంగతి పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో ఈ ముద్దుగుమ్మ సక్సెస్ కాలేదు. ఏకంగా మూడు పెళ్ళిళ్ళు చేసుకుంది. కానీ మూడు పెళ్ళిళ్ళు విడాకులతోనే ముగిశాయి. దీంతో ఇప్పుడు తన పిల్లలతో ఒంటరిగా జీవితం గడుపుతోంది. మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఈ అమ్మడు మరెవరో కాదు, వనితా విజయ్ కుమార్. ఇది ఆమె చిన్ననాటి ఫోటో. ప్రస్తుతం వనితా విజయ్ కుమార్ కూతురు జోవిక కూడా సినిమాల్లో హీరోయిన్గా నటించేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే వనితకు సంబంధించిన చిన్ననాటి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రముఖ నటుడు విజయ్ కుమార్ ఆయన రెండో భార్య మంజుల కూతురే వనితా విజయ్ కుమార్. కెరీర్ ప్రారంభంలో దేవి లాంటి సూపర్ హిట్ తెలుగు సినిమాల్లో నటించిన ఆమె ఆ తర్వాత విజయ్, రాజ్ కిరణ్ లాంటి స్టార్స్తో స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే సినిమాల కంటే వివాదాలతోనే ఎక్కువగా ఫేమస్ అయింది ఈ అందాల తార. ముఖ్యంగా తన మూడు పెళ్లిళ్లతో సినిమాల్లో సంచలనంగా మారింది. వనిత మొదటి భర్త ఆకాష్ కూడా ఒక నటుడే. వీరికి శ్రీహరి అనే ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే వనిత ఆకాష్ల పెళ్లి ఏడేళ్లకే ముగిసిపోయింది. రెండు వేల ఏడులో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. అదే ఏడాది వనిత రెండో పెళ్లి చేసుకుంది. దీంతో కుమారుడు శ్రీహరి తండ్రి ఆకాష్తో వెళ్ళిపోయాడు. ఇక వనిత రెండో భర్త రాజన్. వీరికి ఇద్దరు ఆడపిల్లలు, జోవిక, జైనిక. ఈ పెళ్లి కూడా ఐదేళ్లకే పెటాకులయ్యింది. ఇక రెండు వేల ఇరవై లాక్డౌన్ టైంలో పీటర్ పాల్ని వనిత పెళ్లి చేసుకుంది. కానీ ఈ పెళ్లి కొన్ని నెలలకే కుప్పకూలిపోయింది. ఇలా పెళ్లిళ్లతో తరచూ వార్తల్లో నిలుస్తున్న వనిత గతేడాది మళ్ళీ పెళ్లి సినిమాలో నరేష్ మూడో భార్య పాత్రలో యాక్ట్ చేసి అందరినీ అబ్బురపరిచింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, సినీ లైఫ్లో సెలబ్రిటీస్ పెళ్లి బంధాల్ని ఎంత అందంగా అలరించి ఆకట్టుకున్నా రియల్ లైఫ్లో ఈ సెలబ్రిటీస్ సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయలేదని కొందరిని చూస్తే అర్థమవుతుంది. ఇది సంగతి. మర్చిపోకుండా మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.